మత్తయి సువార్త 13వ అధ్యాయము 44 నుండి 46 వరకు ఉన్న రెండు ఉపమానాలను మనం ఈరోజు ధ్యానించబోతున్నాం. పరలోక రాజ్యము పొలంలో దాచబడిన ధనమును పోలి ఉంది. ఒక మనుషుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషంతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనెను. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములు కొన వెతుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దానిని కొనెను. దేవుని ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ పరలోక రాజ్యపు ఉపమానాల గురించి ప్రభువైన యేసుక్రీస్తు వారు వివరిస్తున్నాడు. మొదటి ఉపమానంలో పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనము. రెండవ ఉపమానంలో పరలోక రాజ్యము మంచి ముత్యములు కొన వెతుకుచున్న వర్తకుణ్ణి పోలి ఉంది. ధనము, ముత్యము ఇవి రెండు కూడా సంఘమునకు, అంటే క్రీస్తు సంఘమునకు సూచనగా అనుకుంటారు, కానీ అందులో వాస్తవం లేదు. ఎందుకనగా పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉంది అని ఇక్కడ చెప్పబడుతుంది. అయితే ఈ ధనము అనుకోకుండా కనబడింది, ఆ వ్యక్తికి అనుకోకుండా అది కంటబడింది. క్రీస్తు సంఘం అనుకోకుండా కనబడింది కాదు. సంఘాన్ని దేవుడు అనుకోకుండా కనుక్కొనలేదు. క్రీస్తు ఉద్దేశపూర్వకంగా మనుషులను వెతుకుతున్నాడు. మనుషులే దేవుని ఆలయం. We are the temple of Christ. So అనుకోకుండా కనబడింది కాదు, ఉద్దేశపూర్వకంగా కావాలనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నశించిపోతున్న వారిని వెతుకుతున్నాడు. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనంలో మనము చూస్తే, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు. ఆయన వెతకడానికి వచ్చాడు, నశించిన దాన్ని వెతుకుతూ ఉన్నాడు. అది అనుకోకుండా ఆయన కంటపడింది కాదు. ప్రతి ఒక్కరి పట్ల ఆయన ఉద్దేశం ఉంది. ఏదో అనుకోకుండా అకస్మాత్తుగా సంఘం ఆయన కంటపడలేదు, వ్యక్తులు ఆయన కంటపడలేదు. ఆయన ఉద్దేశానుసారంగానే మనుషుల్ని వెతుకుతున్నాడు. పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనం అంటున్నాడు. ఈ పొలము అది క్రీస్తుది. 24వ వచనం చూస్తే పరలోక రాజ్యము తన పొలములో, అంటే పొలము క్రీస్తుదే. ఈ ఉపమానంలో ఈ మనుషుడు నిధి కొరకు పొలాన్ని కొన్నాడు, కానీ పొలము క్రీస్తుది. రెండవ ఉపమానంలో ఒక వర్తకుడు మంచి ముత్యములు కొనవెతుకుచున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చినప్పుడు తనకు ఏమి కావాలో స్పష్టంగా తెలుసు. తను శ్రేష్టమైన దాని కొరకు ఈ లోకానికి వచ్చాడు. శ్రేష్టమైన సంఘం కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు.
కాబట్టి తనకు తెలుసు ఏమి కావాలో. ఇక్కడ ఈ ఇద్దరు వ్యక్తులు దేవుని రాజ్యమును కనుగొన్న వారిని సూచిస్తుంది. మొదటివాడు తనకున్నదంతా అమ్మేసి ఆ ధననిధి ఉన్న ఆ పొలమును కొన్నాడు. రెండో వ్యక్తి ఆ మంచి ముత్యాలను కనుగొని, అమూల్యమైన ముత్యాలను కనుగొని తనకున్నదంతా అమ్మి కూడా దాన్ని కొనేశాడు. మొదటి వానికి కావాలని వెతక్కపోయినా అది దొరికింది. రెండో వాడు కావాలని వెతుకుతున్నాడు శ్రేష్టమైన వాటిని. ఈ రెండు ఉదాహరణలు మనం కనుక తీసుకుంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు కొంతమందికి కావాలని అనుకోకపోయినా దొరికాడు. అపోస్తలుడైన పౌలు గారు సంఘాన్ని హింసిస్తున్నప్పుడు ఆయనకు తనే ఎదురుగా వచ్చి ప్రత్యక్షపరుచుకున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కనిపించారు అతనికి. ప్రభువైన యేసుక్రీస్తు వారు స్వస్థత అనేక మందికి జరిగించినప్పుడు, కొంతమంది గుడ్డివారిని స్వస్థపరిచినప్పుడు, సువార్త 9వ అధ్యాయము 30-31 వచనంలో ఉన్నట్టుగా ఒక ఇద్దరు గుడ్డివారిని ఆయన స్వస్థపరుస్తాడు. ఆయన వెళ్తున్న దారిలో వారు దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించమని కేకలు వేశారు. కేకలు వేసినప్పుడు నేను ఏం కావాలని మీరు నమ్ముతున్నారు, నేను ఏం చేయగలను నమ్ముతున్నారంటే మాకు చూపు కావాలి అన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు వారి కళ్ళను ముట్టి స్వస్థపరిచాడు. మీరు ఎవరితోనూ చెప్పకండి అని ఖండితంగా ఆజ్ఞాపించిన వారు వెళ్ళి ఆయన కీర్తిని ప్రచారం చేశారు. ఈ గుడ్డివారు మంచి ముత్యములు కనుగొన్న వ్యక్తులనుగా మనం ప్రభువైన యేసుక్రీస్తుని వాళ్ళు కనుగొన్నారు. అరిచి మరి వారికి కావాల్సిన వారు సాధించుకున్నారు. అనుకోకుండా కొంతమందికి ప్రభు తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 20వ వచనంలో మనం చూస్తాము. మరియు యెషయా తెగించి నన్ను వెదకని వారికి నేను దొరికితిని, నన్ను విచారింపని వారికి నేను ప్రత్యక్షమైతిని అని చెప్తున్నాడు. అంటే యెషయా తన గురించి తాను చెప్తున్నాడు, నేను వెదకని వానికి నేను దొరికితిని. ఇదే మాట మనము యెషయా గ్రంథం 65వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూడగలుగుతాం. నన్ను వెదకని వారికి నేను దొరికితిని, నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడిన జనముతో చెప్పుచున్నాను. కాబట్టి ఆయన వెతక్కపోయినా కొంతమందికి దొరికాడు. దాచబడిన ధనమును ఆ మనుషుడు కనుగొన్నాడు, ఆ మనుషునికి దొరికాడు. రెండవ ఉపమానంలో వెతుకుతుండగా శ్రేష్టమైన దాన్ని వెతుకుతున్న ఆ ముత్యముల వర్తకునికి దొరికాడు. ఈ రెండు ఉపమానాలను కనుక మనం పరిశీలిస్తే దేవుని రాజ్యం ఈ లోకంలో ఉంది. అది చాలామంది కండ్లకు మరుగయ్యింది. మనుషుడు తెలియని రీతిలో దేవుడు వారిని నడిపిస్తూ ఉన్నాడు. మనుషులకు అది అర్థం కాదు, దేవుని దగ్గరికి ఎలా నడిపించబడతారో. ఒక హఠాత్తుగా ఒక గొప్ప నిధి కనబడుతుంది, అది సంతోషంతో వెళ్ళి మనం దాన్ని స్వీకరిస్తాము. ముత్యాలు వెతికేవాడు ఆలోచన శక్తి గలవాడు, అతనికి ఏమి కావాలో తెలుసు. సత్యము, న్యాయము, పాప విముక్తి కొరకు వెతికేలా చేశాయి. అవి క్రీస్తులో కనుగొన్న తర్వాత అతడు ఎంతో సంతోషముతో వెళ్ళి తనకున్నదంతయు అమ్మి చెల్లించి ఆ ముత్యములను పొందుకున్నట్టుగా, తనకున్నదంతయు వెళ్ళి చెల్లించి ఆ ముత్యములను సంపాదించినట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. రెండు ఉపమానాలు కూడా తాము కనుగొన్న దాన్ని, తాము కనుగొన్న శ్రేష్టమైన దానిని పొందుకోవడానికి వారికున్న సమస్తమంతయు ఖర్చు పెట్టిన వారు. దేవుని రాజ్యము డబ్బులతో కొనేది కాదు. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని రాజ్యంకు డబ్బులతో సంబంధం లేదు. దేవుడు మనకు ఉచితంగా తన కృపను అనుగ్రహించాడు. అపోస్తుల కార్యము 8వ అధ్యాయము 17 నుండి 20 వచనాలు కనుక అపోస్తులైన పేతురు, యోహాను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు డబ్బుతో కొనుక్కుందామని గారడి సీమోను తలస్తాడు. నేను ఎవరి మీద చేతులుంచిన వారు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారము నాకు ఇయ్యుడని పేతురును మరియు యోహాను అడిగినప్పుడు, అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకుందని తలంచుకున్నందున నీ వెండి నీతో కూడా నశించిపోవునుగాక. దేవుని రాజ్యము డబ్బులిచ్చి సంపాదించుకునేది కాదు, డబ్బులతో దానికి సంబంధం లేదు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో, పాపం వల్ల వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. పాపం వల్ల మనము మరణాన్ని సంపాదించుకున్నాము, కానీ దేవుని యొక్క కృపావరము క్రీస్తు యేసునందు నిత్య జీవం. ఇది డబ్బులు ఇచ్చి కొనేది కాదు, డబ్బులతో వచ్చేది కాదు. ఈ కృపావరమును మనము ఉచితంగానే మనం పొందుకుంటాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8, 9 వచనాలు, మీరు విశ్వాసము చేత కృప చేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ఇది క్రియల వలన కలిగినది కాదు గనక ఎవడును అతిశయపడ వీలు లేదు. మనము విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నాము. ఇది మనము చేసిన ఏ కార్యాల వల్ల, ఏ క్రియల వల్ల, మనకున్న సంపాదన వల్ల కలిగింది కాదు. ఇది కేవలము దేవుని వరము. కాబట్టి ఎవరు గర్వించడానికి, అతిశయించడానికి వీలు లేదు. క్రీస్తు మనల్ని విలువ పెట్టి కొన్నాడు. కాబట్టి మనము కూడా కొనుక్కునే వారమే ఉండాలి. అంటే ఏ విధంగా కొనుక్కోవాలి? యెషయా గ్రంథం 55వ అధ్యాయం మొదటి 2 వచనాలు, దప్పిగొన్న వారలారా నీళ్ళ యొద్దకు రాండి, రూకలు లేని వారలారా మీరు వచ్చి భోజనము చేయుడి, మీరు వచ్చి కొని భోజనము చేయుడి, రూకలు లేకపోయినను ఏమి ఇయ్యకే ద్రాక్షరసమును పాలను కొనుడి. మనల్ని క్రీస్తు వెల ఇచ్చి చెల్లించి మనల్ని కొన్నాడు. మనము విలువ పెట్టి కొనబడ్డ వాళ్ళం. ప్రకటన 3వ అధ్యాయము 18వ వచనము, నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును నీ దిశముల సిగ్గు కనబడకుండానట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కనులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. ఇక్కడ కొనడం అంటే ఎలా కొనడం, ఏ విధంగా మనం కొనగలం అంటే, మనం ఒకవేళ కొనాలంటే మనకు కావలసినదంతయు ఇచ్చివేయడమే. ధనవంతుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చినప్పుడు, నేను అన్నీ పాటిస్తున్నాను అన్నప్పుడు, ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, నీ ధనమును వదిలిపెట్టి పేదవారికి పనిచేసి నన్ను వెంబడించు అంటే వాడు మిక్కిలి దుఃఖపడుతూ వెళ్ళిపోయాడు. అంటే మన దగ్గర ఉన్నదంతా క్రీస్తుకు సమర్పించడమే. ఆ విధంగా సమర్పించినప్పుడే అమూల్యమైన దాన్ని పొందుకుంటాం. ఎందుకంటే పరలోక రాజ్యం కంటే, నిత్య జీవం కంటే గొప్పది, అమూల్యమైనది ప్రపంచంలో ఏముంది? మత్తయి సువార్త 10వ అధ్యాయము 37 నుండి 39 వచనాలు చూస్తే, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాదు, తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాదు. దేవుని ప్రేమైన పిల్లలారా, దేవుని అధికంగా ప్రేమించేవారమై తన సిలువనెత్తుకొని తనకున్న భారములన్నిటినీ భరించుకుంటూ ఆయన వెంబడించే వారమై ఉండాలి. ఆయనను వెంబడించినప్పుడు ఆయన కంటే గొప్పది, ఆయన కంటే గొప్ప విలువైనది ఏది లేదని మనం కనుగొని సంతోషముతో ఏదైనా మనం సమర్పించగలం. ధనాపేక్ష కలిగి ఉంటే, డబ్బు మీద ఎక్కువ మోజు ఉంటే దేవునితో మనం సహవాసంలో ఉండలేం. అది మనకు అడ్డుగా ఉంటుంది. కాబట్టి మనం అధికంగా దేవుని ప్రేమించినప్పుడు మనము దేవునికి చెల్లించినట్టే. లూకా సువార్త 14వ అధ్యాయం 26, 27 వచనాలు చూస్తే, ఎవడైనా నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, తన ప్రాణము సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. మరియు ఎవడైనా తన సిలువను మోసుకుని నన్ను వెంబడింపని యెడల వాడు నా శిష్యుడు కానేరడు. దేవుణ్ణి శిష్యులం కావాలి అంటే, ద్వేషించాలంటే ద్వేషించమని అంటే లిటరల్గా ద్వేషించడమని కాదు, కానీ క్రీస్తును అధికంగా ప్రేమించేవారమై క్రీస్తు కోసము సమస్తమును సమర్పించేవారమై ఉండాలి. ప్రభు అయిన యేసు క్రీస్తును వెంబడిస్తున్న శిష్యులకు కూడా అనుమానం వస్తుంది, నీ వదిలేసి నిన్ను వెంబడిస్తున్నాం కదా, మాకేమి వస్తుందన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చెప్తారు? లూకా సువార్త 14:33, మీలో తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు. దేవుణ్ణి మనము వదిలిపెట్టకుండా పట్టుకొని ఉండాలంటే మనకు కలిగినదంతయు కూడా క్రీస్తు కొరకు వదిలేయాలి. పౌలైతే అంటాడు, నేను సమస్తమును పెంటలా ఎంచుకున్నాను, నాకు ఏవేవైతే లాభకరంగా ఉన్నాయో వాటన్నిటిని నేను సమస్తమును పెంటలా ఎంచుకొని నిన్ను వెంబడిస్తున్నాను అంటున్నాడు. మార్కు సువార్త 10వ అధ్యాయము 28 నుండి 30 వచనాలు చూస్తే, పేతురు ఇది సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించినాము కదా అంటే అప్పుడు అంటాడు, నా నిమిత్తము, సువార్త నిమిత్తము ఏదైతే మీరు వదిలేస్తారో, ఏదైతే మీరు పక్కన పెడతారో, మీరు ఇహమందు హింసలతో పాటు అనేక ఆశీర్వాదాలు పొందుతారని ప్రభువైన యేసుక్రీస్తు వారు అక్కడ బోధిస్తాడు. మీరు ఇహమందు హింసలు వస్తాయి, అటువలే నూరంతలుగా ఇండ్లు వస్తాయి, హింసలు వస్తాయి. సంపాదనను మనం ఏదైతే మనకు లాభసాటిగా ఉన్నదో దాన్ని వదిలేసి దేవుని కొరకు నిలబడ్డప్పుడు దేవుడు మనల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు. డబ్బు వెనక పరిగెడితే ఆ డబ్బు నీతో ఎక్కువ కాలం ఉండదు. నువ్వు డబ్బుని ఎక్కువ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రాజ్యమును మించిన ఆస్తి ఏముంది? ఆ రాజ్యము విలువ చూసిన వారు, ఆ రాజ్యం యొక్క గొప్పతనం చూసిన వారు దానికోసం ఎంతైనా వెల చెల్లించడానికి ఆసక్తి కలిగి ఉంటారు. దాని వెల ఎంత చెల్లించినా అది తక్కువ కానీ మనకు తోస్తుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7, 8 వచనాలు పౌలు అంటున్నాడు, అయినా ఏవేవి నాకు లాభకరమై ఉండవో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. ఏవైతే మనకు లాభకరంగా ఉందో అది క్రీస్తు సువార్త విషయమే, క్రీస్తు సన్నిధి విషయం ఏమైనా అడ్డంగా వస్తే వాటిని మనం వదిలేయాలి. అది మనకు లాభకరంగానే ఉండొచ్చు, కానీ అది క్రీస్తు నిమిత్తము మనము నష్టముగా ఎంచుకునే వారంగా ఉండాలి. నిశ్చయంగా నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకుంటున్నాను. శ్రేష్టమైన జ్ఞానము క్రీస్తు నుంచి పొందాలి అంటే మనము సమస్తమును నష్టపరుచుకోవాలి. పౌలు ఆ విధంగా నష్టపరుచుకున్నాడు కాబట్టి పౌలు జ్ఞానాన్ని బోధించాడు, క్రీస్తు గురించిన జ్ఞానమును బోధించాడు, సమస్తమును నష్టముగా ఎంచుకున్నాడు. నీవేమి క్రీస్తు కొరకు నష్టముగా ఎంచుకున్నావు? క్రీస్తు కొరకు నష్టముగా ఎంచుకున్నావంటే నేను దొంగతనం బంద్ చేశాను, నేను త్రాగడం బంద్ చేశాను, నేను లంచగొండితనం బంద్ చేశాను, ఇవి నష్టముగా ఎంచుకోవడం కాదు. ఎందుకంటే ఇది నీకు పూర్వం నుండి మైనవే. క్రీస్తు నిమిత్తం ఏది నీకు లాభకరంగా ఉందో అది నీవు నష్టముగా ఎంచుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే క్రీస్తు ఇచ్చే నిత్య జీవం అనేది అత్యంత విలువైనది, అత్యంత గొప్పనైనది. దానికోసం మనం ఏమి చెల్లించినా అదేమి తక్కువ కాదు. అందుకే ఈ ఉపమానంలో వారు తమకు కలిగినదంతయు అమ్మి వాడు పొలమును కొన్నాడు, మరి ఒకడు ముత్యాలను కొన్నాడు. ఈ ముత్యము ఈ పొలములో దాచబడిన ధనమును బట్టి ఆ పొలమును కొన్నాడు. మంచి ముత్యాల కోసం వెతుకుతున్నప్పుడు ఆ ముత్యాలు కంటపడినప్పుడు తనకు కలిగినదంతయు అమ్మి ఆ ముత్యాలను కొన్నాడు. తనకు కలిగిన దానికంటే శ్రేష్టమైనదని ఎంచి ఆ ముత్యాలను కొన్నాడు. తనకు కలిగిన దానికంటే శ్రేష్టమైనది అక్కడ ఉంది అని ఆ పొలములో దాచబడిన ధననిధిని కనుగొని ఆ పొలమును కొన్నాడు. ఆ పొలమును కొన్నప్పుడు ఆ ధననిధి అతని సొంతమైంది. ఆ ముత్యాలను కొన్నప్పుడు ఆ ముత్యాలు తన సొంతమైనవి. ఆ విధంగా శ్రేష్టమైన వాటిని వారు కొన్నారు. దేవుని ప్రియమైన బిడ్డలారా, శ్రేష్టమైన దానికోసం మనం ఆలోచించాలి. ఈ లోకంలో ఉన్నది ఏది కూడా శ్రేష్టమైనది కాదు. దేవుని నిత్య జీవం మాత్రమే అత్యంత శ్రేష్టమైనది. దేవుని రాజ్యం కోసం ప్రయాసపడండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవిస్తాడు. పేతురు వల్లే ఒక అనుమానం ఉన్న పేతురుతో చెప్పిన మాట మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇహమందు హింసలు ఉంటే ఉండొచ్చు, కానీ నూరంతల ఆశీర్వాదాలు కూడా మనం ఇహమందు అనుభవిస్తాము. దేవుడి మాటలు దీవించునుగాక. అట్టి కృప మీ అందరికీ తోడైండునుగాక.